నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. వాతావరణంలో వచ్చే మార్పుల ఫలితంగా ముందస్తుగానే వరి కోతలను ప్రారంభించిన రైతులు, దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. రైతులను డిఫాల్టర్లుగా మారిస్తే అప్పుడు ఎలా ఇస్తారు? రైతులపై పట్టింపులేని కాంగ్రెస్ ప్రభుత్వం. వేములవాడ అర్బన్ మండలం సంకేనపల్లిలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన ఎంపీ బండి సంజయ్. ఎంపీ బండి సంజయ్ వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్. కరీంనగర్ లో బరాబరి దీక్ష చేస్తాం, బండి సంజయ్ నువ్వు వస్తావా, చర్చకు సిద్ధమా అంటూ పొన్నం సవాల్. మీనవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో మృతుని కుటుంబానికి బియ్యం అందజేసిన కొమ్మిడి రాకేష్ రెడ్డి. ప్రమాదకరంగా మారిన మార్వాడి వ్యాపారాలు, ఉపాధి అవకాశాలు లేక అల్లాడుతున్న నిరుద్యోగులు, సిపిఎం పార్టీ జోన్ కమిటీ సభ్యులు రాములు. జమ్మికుంట మండలంలో విద్యుత్ సబ్స్టేషన్ మరమ్మతులో ఉన్న కారణంగా రెండు గంటల పాటు విద్యుత్ సౌకర్యం ఉండదని పట్టణ ఏఈ రమేష్ తెలిపారు. కరెంటు వినియోగదారులకు శనివారం రోజున సబ్స్టేషన్లో అత్యవసర మరమ్మతుల కారణంగా మచనపల్లి సబ్స్టేషన్ పరిధిలో గల city cable line, Axis bank area, old market area, Ambedkar colony, housing board colony, Durga colony, Huzurabad road, Maruti Nagar, Metkalaguda area current వినియోగదారులకు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కరెంటు ఉండదు. కావున పట్టణ ప్రజలు సహకరించాలని ఏఈ కోరారు. వేములవాడ అర్బన్ మండల్ సంకేపల్లిలో పట్ల కొనుగోలు కేంద్రాన్ని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ పరిశీలించి రైతులను ఉద్దేశించి మాట్లాడారు. రైతులను డిఫాల్టర్లుగా మారిస్తే అప్పులెట్లా ఇస్తారు? తాలు, తరుగు, తేమ పేరుతో రైతులను దోచుకుంటుంటే పట్టించుకోరా? కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినా వడ్లు ఎందుకు కొనడం లేదు? రోజుల తరబడి కొనుగోలు కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్న స్పందనేది? ఢిల్లీకి పంపడానికి పైసలుంటాయి, రైతులకు ఐదు వందలు బోనస్ ఇవ్వడానికి పైసలు లేవంటారా అంటూ బండి సంజయ్ రజమెత్తారు. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ ఎందుకు ఇవ్వరు, ఆరు గ్యారెంటీలను ఎందుకు అమలు చేయరని ప్రశ్నిస్తే నాపై అవినీతి ఆరోపణలు చేస్తారా, సర్కార్ మీదే కాదు దమ్ముంటే కేసులు పెట్టండి పండు బండి సంజయ్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి అత్యంత దుర్భరంగా మారిందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోతే పరిహారం ఇవ్వరు, తీరా పంట చేతికొచ్చాక కొనుగోలు కేంద్రాలకు వడ్లను తీసుకొస్తే సకాలంలో కొనకుండా ముప్పు తిప్పలు పెడుతున్నారు. తాలు తరుగు పేరుతో క్వింటాలుకు ఐదు నుండి ఎనిమిది కిలోల మేరకు కోత విధిస్తూ రైతులను దోచుకుంటున్నారు. దళారీ వ్యవస్థను రూపుమాపి తాలు తేమె తరుగు విధానాన్ని రద్దు చేస్తున్నట్లు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ల ముందే దోపిడీ జరుగుతున్నా ఎందుకు పట్టించుకోదు అని మండిపడ్డారు. రెండు లక్షల రుణమాఫీ చేయకుండా రైతులను డిఫాల్టర్లను మార్చిన ప్రభుత్వం రైతులకు కొత్తగా వడ్డీ లేకుండా మూడు లక్షల రుణం ఎలా ఇస్తారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ హయాంలో పెనం మీదనున్న రైతులు కాంగ్రెస్ పాలనలో పొయ్యి మీద పడ్డట్లయిందని ధ్వజమెత్తారు. ఈ రోజు ఉదయం వేములవాడ నియోజకవర్గంలోని సంకేపల్లి గ్రామానికి వెళ్లిన బండి సంజయ్ అక్కడ కొనుగోలు కేంద్రాలను సందర్శించారు. కొనుగోలు కేంద్రాల్లో వడ్లను ఆరబోసిన రైతుల వద్దకు వెళ్లారు. వారితో చాలాసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా రైతులు తమ గోడు వెళ్లబోసుకున్నారు. గత పది రోజులుగా కొనుగోలు కేంద్రాల్లో వడ్లను తీసుకొచ్చినా ఇంతవరకు కొనడం లేదని, తాలు తరుగు తేమ పేరుతో క్వింటాలుకు ఐదు నుండి ఎనిమిది కిలోల చొప్పున కోత విధిస్తామని బెదిరిస్తున్నారని వాపోయారు. తమకు ఇంతవరకు రెండు లక్షల రుణమాఫీ కాలేదని, క్వింటాలు వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వడం దేవుడెరుగు, కనీస మద్దతు ధర కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పాలకులపై నిప్పులు చెరిగారు. వీటితో పాటు గత బీఆర్ఎస్ ప్రభుత్వ తీరుపైన మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో లేనిపోని హామీలిచ్చి ఓట్లేయించుకుని అధికారంలోకి వచ్చాక వాటిని గాలికొదిలేశారు. పూర్తిగా మాట తప్పి మోసం చేస్తున్నారు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి పన్నెండు రోజులైంది. అన్ని కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నట్లు ఆర్భాటంగా ప్రకటించారు. కానీ కరీంనగర్ జిల్లాలో ఇప్పటి వరకు ఒక గింజ కూడా కొనలేదు. అధికారిక లెక్కలే చెబుతున్నాయి. అట్లాగే సిరిసిల్ల జిల్లాలో రెండు వందల యాభై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినా కొనుగోళ్లు అంతంత మాత్రమే. రైతులు వడ్లను కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి గత వారం పది రోజుల నుండి ఎదురు చూస్తున్నా కొనే నాదుడే లేడు. పైకి చూస్తే మబ్బులు, ఎప్పుడు వానలు పడతాయో తెల్వదు. తడిస్తే మళ్ళా ఆరబెట్టుకుని గోసపడాలి. పూర్తి టెన్షన్ వాతావరణంలో రైతులు బతుకుతున్నారు. వడ్ల కొనుగోలు విషయంలో ప్రభుత్వ విధానమేంది? మళ్లీ దళారులే కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేస్తున్నారు. తరుగు తాలు తేమ పేరుతో క్వింటాలకు ఐదు నుండి ఏడు కిలోలు కోత పెడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? కొనుగోలు కేంద్రాల్లో కొంత వడ్లు మిల్లుల వద్ద పోయినాక మరికొంత తరుగు పేరుతో రైతులను నిలువునా దోచుకుంటుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. జనగామలో క్వింటాలు వడ్లకు పదిహేను వందల రూపాయల నుండి పదిహేడు వందల రూపాయలకే కొంటూ ఒక్కో క్వింటాలుకు ఏడు వందల నుండి ఎనిమిది వందల దాకా రైతులకు నష్టం చేస్తున్నారని అన్నారు.
ఢిల్లీ పంపడానికి కాంగ్రెస్ కు పైసలుంటాయి, అభ్యర్థులకు డబ్బులు పంపడానికి పైసలుంటాయి, కానీ రైతులకు బోనస్ ఇవ్వడానికి మాత్రం పైసలుండవు. ఎన్నికల మేనిఫెస్టోలో బోనస్ ఇస్తామని ప్రకటించి ఎందుకు ఇవ్వరు? అదే మేనిఫెస్టోలో తాలు తరుగు తేమ విధానాన్నే రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. మీ కళ్ళ ముందే దోపిడీ జరుగుతుంటే ఏం చేస్తున్నారు? ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామన్నారు. వేలాది ఎకరాలు అకాల వర్షాలతో పంటలు ఎండి నష్టపోయారు. నయా పైసా సాయం చేయలేదు. ఒక్క రైతుకైనా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, పంటలకు మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తాం. అసలు ప్రభుత్వం రుణమాఫీయే చేయకుంటే రైతులకు బ్యాంకులు కొత్తగా రుణాలు ఎందుకు ఇస్తాయి?
మోడీ గారు చేసింది పది సంవత్సరాల ఇప్పుడు గుర్తొచ్చింది వాళ్ళకు. దీక్ష ఏడేయాలే పోయి అంతకుముందున్న ఫామ్ హౌస్ దగ్గర పోయి దీక్ష. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన కేసీఆర్ ఫామ్ హౌస్ పోయి దీక్ష చేయాలి, వాళ్ళ దోస్తే కదా. లేకుంటే గాంధీ భవన్లో కూర్చొని దీక్ష చేయాలి, లేకుంటే ఏఐసిసి భవన్ పోయి దీక్ష చేయాలి. వాళ్ళ ముఖ్యమంత్రిని మంత్రులను కేసీఆర్ కేటీఆర్ వచ్చి బూతులు తిడితేనే కనీసం స్పందించాల్సిన స్థాయిలో స్పందించలేని నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆరోపించారు, పేర్కొన్నారు, ఖండించారు, సింపుల్. కానీ బండి సంజయ్ తిట్టడానికి మోడీ గారిని తిట్టడం మాత్రం భూతవాసాలకు. ఎందుకు దీక్ష చేయాలి మోడీ గారికి? ఈ తెలంగాణ రాష్ట్రంలో జాతీయ రహదారుల నిర్మాణానికి నిధులు వచ్చినందుక, రైల్వే నిర్మాణానికి నిధులు వచ్చినందుక, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు లక్షల నలభై వేల మంది పేద ప్రజలకు ఇండ్లు ఇస్తే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇల్లు కట్టలేదు. మరి దాని మీద వీళ్ళు దీక్షలు ఎందుకు చేయలే? కేంద్ర ప్రభుత్వము నిధులు ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంతకుముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నిధులు దారి మళ్లించింది, ఎందుకు దీక్షలు చేయలే? కేంద్ర ప్రభుత్వం నేరుగా గ్రామ పంచాయతీలకు నిధులు ఇస్తే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం దారి మళ్లించింది, ఎందుకు దీక్షలు చేయలే?
పైగా రైతులను డిఫాల్టర్లుగా మార్చడంతో వాళ్ళ పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు, ఇండ్లు కట్టుకోవడానికి కూడా రుణం ఇవ్వడం లేదు. రైతులను డిఫాల్టర్లుగా మార్చిన ఘనత కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలదే. రైతు భరోసా కింద రైతులకు, కౌలు రైతులకు పదిహేను వేలు ఎందుకు ఇవ్వడం లేదు? రెండు లక్షల రుణమాఫీ ఎందుకు చేయరు? వెంటనే వడ్లను యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలి. పూర్తి స్థాయిలో కనీస మద్దతు ధర అందించాలి. తాలు తేమె తరకు విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలి. దళారీ వ్యవస్థను పూర్తిగా నిర్మారించాలి. క్వింటాలకు ఐదు వందల చొప్పున బోనస్ ఇవ్వాల్సిందే. దీంతో పాటు ఒక్కసారి రైతులు కొనుగోలు కేంద్రాలకు వడ్లను తీసుకొచ్చిన తరువాత వానకు తడిసినా ఇంకేమైనా పూర్తి బాధ్యత ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ మాట తప్పినందుకు గాంధీ భవన్ వద్ద దీక్ష చేయాలని, ఎనభై కోట్ల మంది పేదలకు మోదీ అన్నం పెడుతున్నందుకు, కరోనా వ్యాక్సిన్ ఇచ్చినందుకు దీక్ష చేస్తారని ప్రశ్నించారు. వడ్ల కుప్పలపై రైతులు గుండె పగిలి చూస్తుంటే ఎందుకు దీక్ష చేయడం లేదని పొన్నం ప్రభాకర్ ను ప్రశ్నించారు. వడ్ల కొనుగోలుపై ప్రభుత్వం ఎందుకు సమీక్ష చేయడం లేదని, అభ్యర్థి దొరకని కాంగ్రెస్ అపర మేధావి కలిపి నన్ను ఓడించేందుకు చేస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్ పై బండి సంజయ్ విరుచుకుపడ్డారు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద పేదలకు బియ్యం ఇచ్చినందుకు దీక్ష చేస్తున్నా? కరోనా సమయంలో ఈ తెలంగాణ ప్రజలకు వ్యాక్సిన్ ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చినందుకు దీక్ష చేస్తున్నా? గ్రామీణ సడక్ యోజన కింద ఈ తెలంగాణ రాష్ట్రం గ్రామీణ ప్రాంతాలకు రోడ్లను శాంక్షన్ చేసినందుకు నిధులు దీక్ష చేస్తున్నా? కిసాన్ సమ్మాన్ నిధి కిసాన్ సమ్మాన్ నిధి పది రైతుల అకౌంట్లో పైసలు వేస్తున్నందుకు దీక్ష చేస్తుర్రా? ఉజ్వల గ్యాస్ పేరు మీద ఉచితంగా చేస్తుర్రా? కిసాన్ సమ్మాన్ నిధి కిసాన్ సమ్మాన్ నిధి పది రైతుల అకౌంట్లో పైసలు వేస్తున్నందుకు దీక్ష చేస్తుర్రా? ఉజ్వల గ్యాస్ పేరు మీద ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చినందుకు దీక్ష చేస్తుర్రా? సిఆర్ఎఫ్ నిధులు ఇచ్చినందుకు దీక్ష చేస్తుర్రా? గ్రామ పంచాయతీలో ప్రతి పైసా ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతోని గ్రామాలను అభివృద్ధి చేసినందుకు నిధులు ఇస్తుర్రా? వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్లను గాని, ఎంపీటీసీలను గాని, వార్డు మెంబర్లను గాని, జెడ్పీటీసీలను గాని ఒక్కసారి అడిగితే గ్రామ పంచాయతీలకు నిధులు ఎవరిచ్చిర్రు, ఎవరు ఏ పార్టీ మోసం చేసింది, దాని గురించి వాళ్ళని అడిగి దీక్ష చేస్తే చాలా బాగుంటది. రోజ్గార్ మేళా పేరుతోని లక్షలాది మంది యువకులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినందుకు దీక్ష చేస్తారా? ఏ అవినీతి ఆరోపణ లేకుండా, ఏ అవినీతి మచ్చ లేకుండా పది సంవత్సరాల పాటు ఈ దేశాన్ని పాలించినందుకు దీక్ష చేస్తారా? త్రీ సెవెంటీ ఆర్టికల్ను ఈ కశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం, ఒక్క గజం జాగ కూడా పాకిస్తాన్ ప్రేరేపిత సంస్థలు పాకిస్తాన్ దేశము కబ్జా చేసుకునే ప్రసక్తే లేదు. ఇన్ని సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయలేకపోయింది. దాన్ని కూడా ఒక మతం కోణంతో చూసే ప్రయత్నం చేసింది. ఈ దేశాన్ని నాలుగు ముక్కలు చేసి ఈ దేశాన్ని విభజించిన మూర్ఖత్వ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేసినందుకు దీక్ష చేస్తారా? త్రిపుల్ తలాక్ పేరుతోని ముస్లిం సమాజం యొక్క బతుకులు నాశనమవుతున్నాయి, ముస్లిం సమాజం పూర్తిగా నిర్వీర్యమైపోతుందని భావించి త్రిపుల్ తలాక్ను రద్దు చేసినందుకు దీక్ష చేస్తారా? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ రద్దు చేసినందుకు తీసుకొచ్చేందుకు దీక్ష చేస్తారా?
ఐదు వందల సంవత్సరాలుగా ఈ దేశంలోని హిందూ సమాజం రాముడు జన్మించిన స్థలంలో ఒక భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించుకోవాలని చెప్పి ఎదురుచూస్తున్న తరుణంలో గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వెంటనే ఈ దేశంలోని హిందువులందరినీ భాగస్వామ్యం చేసి హిందువుల దగ్గర నుంచి విరాళాలు సేకరించి హిందువుల కోరిక మేరకు హిందువుల చిరకాల వాంఛ అయిన రామ మందిరాన్ని నిర్మించి రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఈ దేశంలోని హిందువులందరినీ భాగస్వామ్యం చేసినందుకు దీక్ష చేస్తున్నారా?
బ్రిటిష్ కంటే ప్రమాదం మార్వాడి వ్యాపారాలు అని జమ్మికుంట పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో సిపిఎం పార్టీ జోన్ కమిటీ సభ్యులు రాములు అన్నారు. జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాములు మాట్లాడుతూ ఆనాటి బ్రిటిష్ పాలనలో చిన్న చిన్న వ్యాపారాలతో మొదలై ఎగుమతులు దిగుమతులతో దేశ సంపదను దోసుకుపోయారన్నారు. అదేవిధంగా ఈనాడు మార్వాడీస్ చాయ్, సమోసా, జిలేబీతో చిన్న చిన్న వ్యాపారాలతో మొదలై నేడు దేశాన్ని శాసించే స్థాయికి ఎదుగుతున్నారు మార్వాడీస్ అని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లాల్లో స్థానిక వర్తక వాణిజ్య వ్యాపారులపై మరియు నిరుద్యోగులపై వేటు. ఏ పట్టణానికి పోయినా ఏ పల్లెటూరుకు పోయినా గాని మార్వాడి వ్యాపారంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతున్నాయని అన్నారు. ఈ రోజున ప్రతి వ్యాపారంలో మార్వాడి ముందుంటున్నారు. వినాయక విగ్రహాలతో మొదలు పెడితే హనుమాన్, దుర్గామాత విగ్రహాల ఊరేగింపులతో నేడు చాయ్ అమ్ముడు కాని నుండి మొదలుకొని బడా షాపింగ్ మాల్స్, సెకండ్ క్వాలిటీతో కిరాణం షాపులు, టెక్స్టైల్స్, బట్టల షాపులు, ప్లైవుడ్ షాపులు, ఎలక్ట్రికల్ షాపులు, సూపర్ మార్కెట్లు, మొబైల్ షాపులు, బంగారం షాపులు, బోల షాపులు, ఐరన్ మరియు హార్డ్వేర్, పెయింటింగ్ మరియు sanitary stores, tiles centres, home needs and furnitures, electronics, sweet హౌస్లు, ఫ్రూట్ షాపులు, జ్యూస్ సెంటర్లు, గప్చుప్ బండ్లు, టిఫిన్ సెంటర్లు, హోటల్స్, ఏజెన్సీలు, book stalls, bangles centres, cover stores. రాష్ట్రంలో ఏ జిల్లాకు పోయినా ఏ మండల కేంద్రానికి పోయినా గానీ వీధి వీధికి గల్లి గల్లీకి మార్వాడి దుకాణాలు ఉన్నాయని అన్నారు. ఈ యొక్క మార్వాడి వ్యాపారులు అందరూ సిండికేట్ గా మారి సెకండ్ క్వాలిటీ వస్తువులతో అధిక ధరలు పెట్టి స్థానిక అమాయక ప్రజలను మరియు చిన్న చిన్న వ్యాపారుల రక్తం త్రాగుతున్నారని అన్నారు. వీరి వల్ల స్థానికంగా ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి దొరక్క బ్రతకడానికి కష్టంగా ఉందని అన్నారు. వెంటనే వీరి షాపులపై లేబర్ ఆఫీసర్ మరియు ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నతాధికారులు తనిఖీలు చేసి స్థానిక నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని యెడల రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతి యువకులను కలుపుకుని ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నేడు బ్రిటిష్ కంటే ప్రమాదంగా మార్వాడి వ్యాపారాలు కొనసాగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అతిపెద్ద పట్టణమైన జమ్మికుంట పట్టణ ప్రాంతంలో మార్వాడీసు చాయ్ చాయ్ సమోసా జిలేబీ నుండి మొదలు పెడితే ప్రతి ఒక్క వ్యాపారంలో చొచ్చుకుపోయి నేడు స్థానికంగా ఉన్న వాణిజ్య వర్తక వ్యాపారస్తుల పైన భారం పడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక వర్తక వ్యాపారస్తులు ఈ స్థానికంగా ఉన్న నిరుద్యోగ యువతను యువతులను ఉద్యోగాలకు పెట్టుకునేది వాళ్ళ షాపులో గుమస్తాలుగా. ఈ రోజున మార్వాడీసు రావడం వలన ప్రతి ఒక్క షాపులలో వారి మనసులను పెట్టుకోవడం వల్ల ఈ ప్రాంత నిరుద్యోగ యువత బతుకులు రోడ్లపైన పడుతున్నాయి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుండి రెండో నెంబర్ సరుకులు తీసుకొస్తూ ఈ ఇక్కడ జమ్మికుంట ప్రధాన పట్టణ ప్రాంతంలో అమ్మడం జరుగుతుంది. ఇట్లాంటి మార్వాడి షాపుల పైన ఉన్నతాధికారులు సరే ఎంక్వైరీలు చేసి తనిఖీలు చేసి వాటి ఇతర రాష్ట్రాల నుండి వచ్చే సరుకులను నిషేధించాలని చెప్పి మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున ఏది ప్లైవుడ్ షాపే కానీ, ఎలక్ట్రికల్ షాపే కానీ, హోమ్ నీడ్సే కానీ, మొబైల్ షాపులే కానీ అనేక వ్యాపారాలలో చొచ్చుకుపోయి ఈ రోజున ఈ జమ్మికుంట పట్టణాన్ని శాసించే స్థాయికి మార్వాడీలు ఎదిగారు. వాళ్ళ షాపులలో వాళ్ళ పిల్లలే ఏది మూడో తరగతి నాలుగో తరగతి చదివే చిన్న చిన్న పిల్లలతోటి పనులు చేయించడం జరుగుతుంది. అట్లాంటి వారిపైన లేబర్ ఆఫీసరు చర్యలు తీసుకోవాలని చెప్పి మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. హక్కుల చట్టాన్ని తుంగలో తొక్కుతూ బడికి పోయే పిల్లలను అక్కడికి వెళ్ళి తీసుకుని వచ్చి ఇక్కడ పనులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న లేబర్ ఆఫీసరు అసలు నామకే వాస్తుకు తనిఖీలు చేస్తూ నాకేం లేదులే, నాకేం వస్తుంది, వాళ్ళను ఆన్ చేస్తే నాకు వచ్చే మామూలు రాదు, వాళ్ళని తీసేస్తే పనులకి వెళ్ళనే విధంగా ఇక్కడ లేబర్ ఆఫీసరు వ్యవహరిస్తున్నారని చెప్పి లేబర్ ఆఫీసర్ పైన పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీగా ఉన్నతాధికారులు ఈ మార్వాడి షాపుల పైన చర్యలు తీసుకోకపోతే ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.
ఎంపీ బండి సంజయ్ వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కరీంనగర్లో బరాబర్ దీక్ష చేస్తాం, బండి సంజయ్ నువ్వు వస్తావా, నీ రాష్ట్ర అధ్యక్షులు వస్తాడా, చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. నేను దీక్ష అనగానే ఎందుకు వెన్నులో వణుకుతుంది అని బండి సంజయ్ రాజ్యాంగ పరిరక్షణ కోసం, ప్రజాస్వామ్య విలువల కోసం కేంద్ర వైఫల్యాల మీద కరీంనగర్ గడ్డ కదం తొక్కుతుంది. పదేళ్ల మీ పాలనకి, వంద రోజుల మా పాలనకి కరీంనగర్ ప్రజలే తెలుస్తారు బండి సంజయ్ అంటూ ప్రశ్నించారు. పది ఏళ్ల మీ పాలనలో రైతులకు ఏం చేశారో బండి సంజయ్ చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది మీ మేనిఫెస్టోలో పదమూడవ పేజీ తీసి ఒకసారి చదువు బండి సంజయ్. రైతులకు పింఛన్లు ఇస్తామన్నారు, ఇచ్చారా? మేనిఫెస్టోలోని నలభై రెండవ పేజీలో రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు, చేశారా? దమ్ముంటే కరీంనగర్ చౌరస్తాలో మేనిఫెస్టోపై చర్చకు సిద్ధమా బండి సంజయ్? నీ పది ఏళ్ల మీ కర్కశ పాలనపై, వంద రోజుల మా ప్రజా పాలనపై ప్రజలే తెలుస్తారు. రైతుల ఆదాయం రెట్టింపు చేయకపోగా ఏడు వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్న మిమ్మల్ని రైతు లోకం క్షమించదు. ఉత్తరప్రదేశ్, హర్యానాలో మీ అభ్యర్థులు మీద రైతులు తిరగబడుతున్నారు. ఎక్కడికక్కడ ప్రచారాన్ని అడ్డుకుంటున్నారు. ఇది మీకు కనిపించడం లేదా అంటూ ప్రభాకర్ ధ్వజమెత్తారు.
మేము అడుగుతా ఉన్నాం, మీరు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి జరిగింది ఏంది? తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనానికి మీరు సాధించింది ఏంది? అధికారంలో రాగానే కదా ఏడు మండలాలు సీలేరు ప్రాజెక్టు తీసుకుపోయి ఆర్డినెన్స్ ద్వారా ఆంధ్రాలో కలిపారు. మీరు తెలంగాణలో మీకే ముఖం ఉంది అని అడుగుతున్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి ఒక భౌగోళిక పరిస్థితి నుండి ఏడు మండలాలు సీలేరు విద్యుత్ ప్రాజెక్టు తెలంగాణలో విద్యుత్ కోతలు లేకుండా కాపాడగలిగేటువంటి ఆ యొక్క ప్రాజెక్టును తీసుకుపోయి మీరు ఆంధ్రాలో కలిపి తెలంగాణ విభజన హామీలు అమలు చేయకుండా తెలంగాణ విధానాన్ని వ్యతిరేకించి అవహేళన చేసి అమరులను కించపరిచి తెలంగాణ ఏదో దొంగతనాన్ని ఎత్తుకొని పోయిందని చెప్పేటువంటి మీకు తెలంగాణలో ఓటు అడిగే హక్కు ఉందా ముందర అని అడుగుతాను. ఇలా జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిండ్రా? ఒకే ఇండస్ట్రీ తెచ్చిండ్రా? ఒక మెడికల్ మెడికల్ ఒక పెద్ద ఏమైనా ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చిండ్రా? ఈ రాష్ట్రంలో ఎవరికి ఇల్లు కట్టించిండ్రు? ఈ రాష్ట్రంలో ఒక రేషన్ కార్డు అని ఇచ్చిండ్రా? రాష్ట్రంలో రైతులకి మీరు ఏమైనా చేయగలిగిండ్రా? రైతులు రెండు వేలు ఇస్తున్నారు, దేశం మొత్తం ఇస్తున్నావు. తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా దేశంలో ఒక చిన్న కూలలాగా ఏర్పడే రాష్ట్రంకి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందని అడుగుతా ఉన్నాం. ఇవాళ మేము మా కరీంనగర్ లోక్సభ వరకు తేదీ పద్నాలుగు నాడు గాంధీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి రోజు పార్టీ కార్యాలయంలో అక్కడ ఉండబడేటువంటి ఈ మతపరమైన రాముని పేరు మీద ఆర్టిస్ట్ ఆస్కర్ అవార్డు డ్రామాలు పొందేటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీని ప్రశ్నించడానికి, ప్రజలను చైతన్యపరచడానికి, వాస్తవాలు చెప్పడానికి ఆ రోజు మేము అందరం కూడా జిల్లా కాంగ్రెస్, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్, సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఇద్దరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఆది శ్రీనివాస్ గారు, మేడిపల్లి సత్యం గారు, మిగతా పోటీ చేసిన అభ్యర్థులు అందరం కూడా కలిసి ఆ రోజు అక్కడ దీక్ష చేయబోతున్నామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఆశ్చర్యకరమైన అనిపిస్తుంది. ఇరవై ఐదు వేల నష్టపరిహారం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. ఇరవై ఐదు వందలను ఇచ్చారా మీ ముఖానికి ఎప్పుడన్నా? వడగల వారానికి ఇచ్చారా పైసలు? గారికి అనేక రకాల నష్టం జరిగితే ఎప్పుడు ఇచ్చిండ్రా? నా దగ్గర చెప్పుకున్న లక్షల రూపాయల మిర్చి పంట పాపం రైతులు ఏడ్చిన కళ్ళలో రక్తం కారింది. ప్రభుత్వాన్ని వేడుకున్నాం, ఉద్యమం చేయవద్దు అరెస్ట్ చేసిరు, నిరసన కూడా పని చేయలే. తీ లెక్కల్ని మీరా మాట్లాడేది మా గురించి?
ఇలా మేము కట్టుబడి ఉన్నాం, లెక్కలు తీసినాం, ఎక్కడైనా నష్టపోయిందో, ఎక్కడ నీటి ఎక్కడ ఉందో ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. త్రాగునీటికి సంబంధించి ఎక్కడ సమస్య ఏర్పడ్డా అందుకొరకు ప్రత్యేకంగా పది మంది పాత సీనియర్ అధికారులను జిల్లాల ఇన్ఛార్జీలు వేసినాం. ప్రత్యేక నిధులు ఇచ్చాం కలెక్టర్లకు. యావత్ తెలంగాణలో ఏ గ్రామంలో నీటి ఎద్దడి ఉంటే అక్కడుండే కాంగ్రెస్ నాయకులారా వెంటనే స్థానికంగా జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకోండి, ఆ సమస్యకు పరిష్కారం చేయాలని కోరుతున్నాం. తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలంటే పార్లమెంట్లో కాంగ్రెస్ ని గెలిపించాలని ఒక దీక్షతోటి మనలంతా పనిచేస్తా ఉన్నారు. అది జీర్ణించుకోలేని వీరిద్దరు కాంగ్రెస్ పార్టీలో కుట్ర చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు రైతన్న కష్టం తీరుతుందని భావిస్తున్న తరుణంలో ఆ కాలంగా వస్తున్న వాతావరణంలోని మార్పులు ఫలితంగా అన్నదాతలు తమ పంటలను ముందుగానే అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. హుజూరాబాద్ నియోజకవర్గ పరిధిలోని ఇల్లందకుంట, వీణవంక, జమ్మికుంట, కమలాపూర్ మండలాల్లో వేలాది ఎకరాలలో రైతన్నలు పుష్కలంగా నీరు వస్తున్న సమయంలో వరి పంటను వేశారు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం లాభాల బాటలో రైతన్నలు ముందుండడానికి నేలమ్మ తల్లిని నమ్ముకొని వరి పంటను గతంలో కంటే కూడా ఎక్కువ ఎకరాలలో సాగు చేశారు. రైతుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లోని వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. గతంలో రెండు వేల నూట అరవై రూపాయలు ఉన్న మద్దతు ధరను ఈ సంవత్సరం రెండు వేల రెండు వందల మూడు కామన్ వరి ధాన్యాన్ని క్వింటాలకు ఇరవై ఒకటి ఎనభై మూడు చొప్పున కొనుగోలు చేయనుంది. వ్యవసాయ ఆధారితమైన గ్రామాలలో వరి పంటను ఎక్కువగా వేసిన రైతులు వాతావరణంలో వస్తున్న అకాల మార్పుల వలన పంట దిగుబడి ఎక్కడ తగ్గిపోతుందోనని దిగులుతో ముందస్తుగానే వరి కోతలను ప్రారంభించారు. ఏ గ్రామంలో చూసినా వరి కోత మిషన్లే దర్శనమిస్తున్నాయి. రానున్న వారం రోజుల్లో భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు, రాళ్ల వర్షం పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నందున రైతులు ముందుగానే వరి కోతలను ప్రారంభించారు. గ్రామాలలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో తేమ లేకుండా ధాన్యం కొనుగోలు చేసేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ ముందస్తుగా వరి ధాన్యం కోయడంతో ధాన్యంలో తేమ ఉండని, తాలు ఉందని అనేక సాకులు చెప్తూ మిల్లర్లు మద్దతు ధర కంటే కూడా వంద నుండి రెండు వందల చొప్పున తక్కువ ధరలు నిర్ణయిస్తూ కొనుగోలు చేస్తున్నారని వాపోయారు. దిగుబడి ఎక్కువ వస్తుందని అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టిన రైతన్నలకు ఈసారి పెట్టుబడి కూడా రావడం లేదని దిగులు చెందుతున్నారు. రైతుల శ్రేయస్సును దృష్టిలో రాష్ట్ర ప్రభుత్వం దళారులు, మిల్లర్ల దోపిడీలను అరికట్టి రైతన్నలకు మద్దతు ధరను ఇప్పించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఒక వారం పది రోజులకు కోసే పొలాలు మేము ఎందుకు ఇప్పుడు పచ్చి మీద కొంచెం కోసుకుంటున్నామంటే ఈదురుగాలులు వర్షాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ముందస్తు కోసుకుంటాను. దానికి మా మా ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే కొంచెం గిట్టుబాటు ధర పెట్టి ఐకేపీలో కానీ రైస్ మిల్లర్లు కానీ కొంచెం మాకు ధర పెంచాలి. ఎందుకంటే మళ్ళీ కూడా పోయిన గత సంవత్సరం ఏమని జరిగిందంటే, గత సంవత్సరం మిల్లర్లు ఏం చేశారంటే ఒక్క యాభై కిలోల బస్తాకు ఆరు కిలోలు, ఏడు కిలోలు, పది కిలోలు, పన్నెండు కిలోలు కటింగ్ చేసారు. ఎందుకంటే ఈ పచ్చిగున్నాయి, ఈ మ్యాచర్ లేవు, ఇలా తాళ్ళు ఉన్నది, ఇవి నల్లగా ఉన్నాయి అని ఆ మిల్లర్లు మాకు కటింగ్ చేసారు. ఆ గత సంవత్సరం పోయిన సంవత్సరం కంటే ఇప్పుడు కటింగ్ చేస్తే రైతాంగం ఇప్పటికే నష్టాలు ఉన్నాం మేము, ఇప్పటికే రైతు నష్టాలు ఉన్నాం. ఈసారి పంటలు కూడా కొంచెం కొద్దిగా గిట్టు మాకు పెట్టుబడి పెట్టినంత ఆసక్తిగా లేవు, అంత రాబడి కూడా అత్తలేదు. ఇప్పుడు మా మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి నేను ఒక్కటి విజ్ఞప్తి చేసుకుంటానా ఏంటంటే, అయ్యా మీరు ఏం లేదు, మాకు కలెక్టర్లకు చెప్పి ఈ ఈ రైస్ మిల్లల దోపిడీని అరికట్టాలి. ఫస్ట్ రైస్ మిల్లల దోపిడీని అరికట్టాలి. వాళ్ళు ఏం చేస్తారంటే మా సరుకు ట్రాక్టర్లు లోపడి పోయినాకనే చీకులు కొట్టి మ్యాచర్ లేదు, తాలున్నది, పచ్చిగున్నది, ఇగో ఐదు కిలోలు, ఆరు కిలోలు, పది కిలోలు, ఒక బస్తా పన్నెండు కిలోల నుంచి కట్ చేస్తారు. దయచేసి పొన్నం ప్రభాకర్ అన్న గారికి దండం పెట్టి చెప్తానా, రైతులను కాపాడాలి, మీరు కలెక్టర్లకు చెప్పాలి, ఈ మిల్లర్లకు ఈ ఈ దళారులకు కొంచెం భయం చెప్పాలి చెప్పాలని కోరుకుంటున్నాను.
వీటి పద్నాలుగు వందలు అడుగుతారు. దీనివల్ల మనం నష్టపోతాం కాబట్టి ఒక్క తడి నీళ్ళు ఇస్తే ఈ ఊసపోకుండా కొంచెం పాలినేషన్ అయితే మా గింజలు బరువు వస్తే మేము కూడా బతకగలుగుతాం. దయచేసి ప్రభుత్వం మాకు కొంచెం ఆదుకొని ఒక్క తడి నీళ్ళు ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి. ఎందుకంటే ఈ పాలినేషన్ వడ్లు మాకు నాణ్యత తక్కువ అయిపోయింది కాబట్టి దయచేసి మమ్మల్ని గుర్తించండి, మా కౌలు రైతును గుర్తించి మాకు కొంచెం సహకరించాలని కోరుకుంటున్నాం. అడిగితే గంటకు రెండు ఇరవై రెండు వందల రూపాయలు అంటారు. అయ్యా ఇలా ఏం లేదు, ఇరవై రెండు వందల రూపాయలు పెట్టే బదులు ఏం చేయాలి, సపరేట్గా ఈ ఇడిచిపెట్టే ఇడిచిపెట్టే కాలం వచ్చింది మాకు పరిస్థితి. దయచేసి మనం గుర్తించి ఒక్కసారి నీళ్ళు ఇస్తే హార్వెస్టర్ కూడా మేము అనుకూలంగా ఉంటాం, మాకు కొంచెం నాణ్యత వస్తుంది, మేము కూడా కొంచెం బాగుపడుతాం. దయచేసి మిమ్మల్ని మన్నించండి, జర దయచేసి మాకు సహాయం చేయండి. ప్రకారం చూస్తే హార్వెస్టర్ పెట్టే లెక్క అయితే హార్వెస్టర్కు లేబర్కి అయిపోతుంది, మీ కౌలు రైతుకు మళ్ళీ డబ్బులు కట్టవలసి వస్తుంది. అందుకనే కొంచెం మమ్మల్ని మన్నించి ఒక్క తడి ఒక్క తడి ఇప్పించాలని కోరుతున్నాం.
అకాలంగా కురుస్తున్న వర్షాలతో ఏర్పడి నష్టం కంటే ముందుగానే వరి కోతలు చేపట్టి అమ్ముకునేందుకు రైతులు సిద్ధంగా ఉన్నారు. నర్సింగాపూర్ గ్రామానికి చెందిన మృతుడి కుటుంబానికి బియ్యం అందజేసిన కొమ్మిడి రాకేష్ రెడ్డి. వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన మడ్డి శంకరయ్య అనారోగ్యంతో మృతి చెందగా ఇటీ విషయాన్ని తెలుసుకున్న అతిథి డెవలపర్స్ అధినేత కొమ్మిడి రాకేష్ రెడ్డి తన అనుచరులను పంపించి మృతుడి కుటుంబాన్ని పరామర్శించి కుటుంబ సభ్యులకు తన వంతు సాయంగా యాభై కేజీల బియ్యాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాకేష్ రెడ్డి యువ సైన్యం వ్యవస్థాపకులు పోతరవేణి సతీష్, మొద్దుల ప్రశాంత్, కాసనగొట్టు కరుణాకర్ కుమార్, కొండల్ రెడ్డి, అంబుల శ్రీనివాస్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈ కొమ్మి రాకేష్ రెడ్డి మామ పంపిండు తెలుసు కదా, కొమ్మిడి బాగుంది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వాతావరణంలో వచ్చే మార్పుల ఫలితంగా ముందస్తుగానే వరి కోతలను ప్రారంభించిన రైతులు, దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. రైతులను డిఫాల్టర్లుగా మారిస్తే అప్పుడు ఎలా ఇస్తారు? రైతులపై పట్టింపులేని కాంగ్రెస్ ప్రభుత్వం. వేములవాడ అర్బన్ మండలం సంకేనపల్లిలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన ఎంపీ బండి సంజయ్. ఎంపీ బండి సంజయ్ వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్. కరీంనగర్లో బరాబరి దీక్ష చేస్తాం, బండి సంజయ్ నువ్వు వస్తావా, చర్చకు సిద్ధమా అంటూ పొన్నం సవాల్. మీనవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో మృతుని కుటుంబానికి బియ్యం అందజేసిన కొమ్మిడి రాకేష్ రెడ్డి. ప్రమాదకరంగా మారిన మార్వాడి వ్యాపారాలు, ఉపాధి అవకాశాలు లేక అల్లాడుతున్న నిరుద్యోగులు, సిపిఎం పార్టీ జోన్ కమిటీ సభ్యులు రాములు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవును.